నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇల్లందు జెకె ఫైవ్ ఓ సి లో టీబీజీకేఎస్ యూనియన్ నుండి INTUC యూనియన్లో భారీ చేరికలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు జెకె ఫైవ్ ఓ సి లో INTUC ఆధ్వర్యంలో ఫిట్ మీట్ జరిగింది. ఈ ఫిట్మెంట్ కి ముఖ్య అతిథిగా ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొన్నారు. జేకే ఫైవ్ ఓ సి కార్మికులు టీబీజీకేఎస్ కు రాజీనామా చేసి శ్రీ లింగాల జగన్నాథం INTUC వైస్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఇల్లందు ఎమ్మెల్యే గౌరవశ్రీ కోరం కనకయ్య నాయకత్వంలో INTUC యూనియన్లో యాభై తొమ్మిది మంది కార్మికులు చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఏడున జరిగే సింగరేణి ఎన్నికల్లో ప్రతి ఒక్క కార్మికులు INTUC గడియారం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరారు. కార్మికులు ఎవరికి భయపడవద్దని, కార్మిక కష్టసుఖాల్లో తోడుగా ఉంటానని, డ్యూటీలో ఉన్న అధికారులు కూడా కార్మికులను ఇబ్బందులు పెడితే సహించేదే లేదని, తగు చర్యలు తప్పకుండా తీసుకుంటామని, కార్మికులు ధైర్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరారు. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో అటు రాష్ట్రంలోనూ ఇటు నియోజకవర్గంలోనూ కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మరియు INTUC నాయకులు ఎస్కే మహమ్మద్ మరియు సింగరేణి కార్మికులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కనకన్న ఉన్నట్టే కొండంత బలం, కనకన్న మాకు సమస్యల పరిష్కారం చేసే దిశ దిశ దశ నాయకులు మా కనకన్న ఉండగా మా కార్మికుల వర్గానికి ఏం కాదు, భద్రత భావం ఉంటది. డ్యూటీ చేసి ఎనిమిది గంటల తర్వాత భార్య పిల్లలతో వచ్చి ప్రశాంతంగా పండుకొని మనం డ్యూటీకి రావచ్చు. అసలు నాయకత్వం గల నాయకుడు మన కనకన్న. కనకన్నను మనం సగర్వంగా యూనియన్ గెలిపించి ఆయనకు కానుకగా ఇస్తే ఆయన దాన్ని స్వీకరించి మన సమస్యలు ఒక్క కార్మికుడు కూడా ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కాకుండా కాపాడతాడు. ఈ సింగరేణి తల్లి, ఈ కళామ తల్లి, ఈ సింగరేణి చేయబట్టి మనం బతుకుతున్నాం. ఈ సింగరేణి చేయబట్టి మనం పిల్లగాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ చేస్తున్నాం. ఈ సింగరేణి చేయబట్టి మన పిల్లగాళ్ళని ఉద్యోగాలు ఐపీఎస్, ఐఏఎస్, సీఏలు చేసి చేస్తున్నాం. ఈ తల్లి ఈ తల్లి అంత మంచిది ఎక్కడ లేదు. దీన్ని మనం నెక్స్ట్ కూడా గతంలో ఎట్లా కాపాడుకున్నామో ఇప్పుడు కూడా కాపాడుకోవాలా. వాస్తవం చెప్తున్నా, యువ కార్మికులు ముందుకు వచ్చి కార్మిక లోకాన్ని పనిచేయాలా. ఇవాళ ఎన్నో త్యాగాల ఫలితంగా ఎంతో నాయకులు మన త్యాగాలు చేసిన ఫలితంగా మన కార్మిక వర్గం, మన కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్లమెంట్ లో చట్టాలు చేసి నలభై నాలుగు చట్టాలు చేస్తే దాన్ని మనం అనుభవిస్తున్నాం. అదే మోడీ వచ్చి అంబానీ ఆదానీలకు ఆ చట్ట వాళ్లకు అప్పచెప్పడానికి, ప్రైవేట్ చేయడానికి ఆ చట్టాలను తాకట్టు పెట్టి నాలుగు చట్టాలు చేసి ఇలా కార్మికులు నిర్విరామం చేస్తాడు. దాన్ని పూసుకొని రాహుల్ గాంధీ గారు గోదావరి ఖనికి వచ్చి.
వారితో పాటు పత్రికా మిత్రులు, అన్ని సింగరేణి కార్మికుల ఆల్ డిపార్ట్మెంట్ కార్మిక సోదరులకు వారందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ఇరవై ఏడు తారీఖు జరిగే ఎన్నికల్లో మనందరం కూడా గడియారం గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇప్పుడు తమ్ముడు ఉద్యమ నాయకుడు నవీన్ గారు కూడా రావాలి, కండ వేసుకోవాలి. వారిని ఇప్పుడు దాకా మర్చిపోయారు అంతా. ఉద్యమాల్లో మా అందరూ కూడా ఉరికిచ్చినటువంటి వ్యక్తి అన్నమాట. వారు కూడా కండ వేయాలి.
మీతోటే పిలిపించాలని ఆగామన్నా, ముందే అడిగాము.
మనందరం కూడా ఒకే కుటుంబం అనే పద్ధతిలో అందరూ కూడా ఐఎన్టీసీలో రావడానికి స్వాగతం పలుకుతూ, ఏడో తారీఖు జరిగే ఎన్నికల్లో తప్పకుండా ఐఎన్టీయూసీ విజయం సాధించని చెప్పి ఆశిస్తూ, కార్మిక మిత్రులు కూడా చెప్తున్నా, ఎలాంటి అవినీతి లేకుండా, అక్రమాలు లేకుండా మా యూనియన్ ముందు పోతుందని చెప్పి సందర్భ కార్మిక మిత్రులందరూ కూడా చెప్తూ, మీరు మొన్నటి వరకు జరిగినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక యూనియన్ ఏ విధంగా జరిగింది అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. చాలా మందిని కూడా అసలు ఎమ్మెల్యే అంటే ప్రజలకు సంబంధించినటువంటి మనిషి, కానీ మొన్నటి జరిగిన ఎన్నికల్లో మరి ఎమ్మెల్యే గెలిచి కార్మికులు ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చిన పరిస్థితి ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాలు చేశారు. వారు వారి భర్త. నిజంగా చెప్పాలంటే కార్మికులకు ఎమ్మెల్యేకి ఎలాంటి సంబంధాలు ఉండవు. ఎన్నికలు వచ్చినప్పుడే వారు సాయం చేసి బయటకు కాల్సిన పరిస్థితి ఉండే. కానీ ఈరోజు అధికారులు లేకుండా అధికార అధికారుల పని ఎమ్మెల్యే చేసే పరిస్థితి మొన్న వరకు జరిగింది. అది ఎవరి మీద కోపం వచ్చినా కూడా వారు ట్రాన్స్ఫర్ చేయడం, లేదా కాళ్ళు పట్టించుకుని ఉద్యోగాలు చేయడం, ఇవన్నీ కూడా ఒకప్పుడు చూసినట్టయితే కార్మిక సంఘం చాలా మరి బలంగా ఉండేది. ఏ రాజకీయ నాయకుడు కూడా దాంట్లో ఇంటర్ఫేర్ అయ్యే పరిస్థితి లేదు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే సుప్రీం అని చెప్పి బాయ్ మేజర్తో పాటు మేజర్ పని కూడా ఎమ్మెల్యే చేసే పరిస్థితి మొన్నటి వరకు కనపడేది. కానీ దయచేసి గుర్తుపెట్టుకోవాలి అధికారులు కూడా, ఎవరైతే కార్మికుల జోలికి వస్తే ఊరుకునే ముచ్చట్లేదు. ఇప్పుడు పెద్దలు జగన్నాథ్ గారు కూడా చెప్పారు, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, బలంగా మేము ఉన్నాం. బొగ్గు ప్రాంతంలో మొత్తం కూడా మరి ఐఎన్టీసీకి సపోర్ట్ చేసే పరిస్థితి ప్రతి ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ ఆశీర్వాదంతో అక్కడ ఉన్న కార్మికుల ఆశీర్వాదంతో గెలిచి ఏదైతే ఈ బొగ్గు ప్రాంతాలు ఉన్నాయో, కోల్బెల్ట్ ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలుచున్నారు. ఎవరు కూడా భయపడే అవసరం లేదు. కార్మికులు ముందుకొచ్చి స్వేచ్ఛ జీవితాన్ని గడిపే బాధ్యత తీసుకోవాలి. ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ప్రభుత్వం ఉంది, ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా నేను ఉన్నా అని చెప్పి మీ అందరూ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటి చెప్తున్నా, ఇప్పుడు చెప్పారు పెద్ద జగన్నాథ్ గారు, ఎవరు అధికారులు ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, వారికి ఒకటే విజ్ఞప్తి, మీరు అధికారం పని చేయాల్సి తప్ప కార్మికులు ఇబ్బంది పెట్టే పని చేస్తే మేము కూడా ఊరుకే ఊరుకునే ముచ్చట లేదు. తప్పకుండా ఏం చేయాలో చేస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియపరిచే అధికారులు కూడా చాలా జాగ్రత్తగా అడుగులు వేసే విధంగా గతంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పులు మీరు చేయడానికి వీల్లేదు, దయచేసి గమనించాలని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ నెల ఇరవై రెండు జరిగే ఎన్నికల్లో అందరూ కూడా గడియారం గుర్తుపై ఓటు వేసి ఐఎన్టీసీ గెలిపిస్తారని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై ఐఎన్టీసీ.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.